హాయ్, హలో, నమస్తే. పడవ ప్రయాణం కాశీలో ఇప్పుడే స్టార్ట్ అయింది. చాలా ఆనందం. మా అన్న సుబ్రహ్మణ్యం పెనుమూరు దగ్గర మఠంపల్లి, చిత్తూరులో ప్రతి ఒక్కరికి మఠంపల్లి ఎరుక.
మఠంపల్లి.
ఎందుకంటే మాకు ఎన్టీఆర్ జలాశయం ఉండేది పెనుమూరు పోయే రోడ్లో.
అక్కడే అదే మంది.
వీళ్ళకి చాలా దగ్గర నడిచి వెళ్ళొచ్చు, అంత గొప్ప ప్రాజెక్టు. ఇప్పుడు కాశీకి రావడం జరిగింది మేమిద్దరు. అది గొప్ప అనుభూతి. అనుకోకుండా వీళ్ళు లారీ డ్రైవర్లు, నా కొడుకు ఈయన లారీ డ్రైవరు. హైదరాబాద్కి వస్తూ వస్తూ నాకు ఫోన్ చేయడం జరిగింది. డాడీ, హైదరాబాద్ నుంచి మేము కాశీ వెళ్తున్నాం, మీరు అవైలబుల్లో ఉంటే రావచ్చు అన్నారు. చాలా సంతోషం వేసింది. ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తే మాకు కాశీ యాత్ర ప్రయాణం జరగలేదు. కానీ మేము బోట్లో ఈరోజు ఎక్కితే అసలు ఆనందం వేరే విధంగా ఉంది. ఒక్కసారి మా సుబ్రహ్మణ్యం కూడా ఆయన అనుభవాలను చెప్తాడు. ఆయన కూడా ఫస్ట్ టైం కాశీ రావడం జరిగిందంట. మోటార్ ఫీల్డ్లో ఉండి ఇన్ని రోజులకి మా ఇద్దరు కలయికతో కాశీకి రావడం చాలా అద్భుతం. ఒక్కసారి మీ అనుభవాన్ని చెప్పన్నా.
ఏం చెప్పాలంటారా?
చెప్పు.
ఇంతవరకు నేను కూడా ఎప్పుడు కాశీకి రావట్లేదు. ఇదే ఫస్ట్ టైం రావడం. మేము ఇదే కలవడం, మా అన్నగారి మీద కలిసి ఆనందంగా వచ్చాము. చాలా సంతోషంగా ఉంది మాకు, చాలా హ్యాపీగా ఉన్నాం,
హ్యాపీ అంటే హ్యాపీ, బహు బహు హ్యాపీ. అలాగే మా బోట్ డ్రైవర్ ఆయన తీసుకెళ్తున్నారు, అన్ని ఘాట్లను చూపిస్తారు. చాలా ఆనందంగా ఉంటుంది. అసలు ఇక్కడికి వస్తామా లేదా అని ఇన్ని రోజులుగా అనుకుంటా ఉంటే వాటర్లోకి చూడండి, ప్రతి ఒక్కటి టెంపులే. చాలా సంతోషంగా ఉంటుంది. అసలు ఎన్ని టెంపుళ్ళు ఉంటాయో, కొన్ని వేలు. కంచిలో లాగా ఇక్కడ కూడా మొత్తం టెంపుళ్ళు. కంచికి ఇక్కడికి తేడా ఏమిరా అంటే, కంచిలో నది లేదు, కాశీలో నది ఉంది. నదిని చూడండి, చూసిన వాళ్ళకు చూసినంత అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ వాటరు ఇది బ్రహ్మాండం బ్రహ్మాండం, సూపర్ సూపర్ అంటే సూపర్ అండి. మీరందరూ కూడా కాశీకి వచ్చి ఒక్కసారి ఈ దేవుళ్ళందరినీ దర్శించుకోవాలని కోరుకుంటున్నా. కాశీలో కాశీ విశ్వనాథుడు చాలా ఇది. కాలభైరవుణ్ణి ఫస్ట్ దర్శనం చేసుకున్న తర్వాతనే కాశీ విశ్వనాథుడిని చూడాలండి. ఈ యోగం కల్పించిన మా కొడుక్కి, నా స్నేహితుడు సుబ్రహ్మణ్యానికి నేను దీని ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంత పెద్ద గంగానది అండి. అసలు గంగా గంగా మాతాకి జై. చాలు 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 చాలు, ఈ జీవితానికి ఇది చాలు మాకు. సంతృప్తి సంతృప్తి.
సంతృప్తిగా ఉన్నాం.
గుడికి వెళ్తాం, దేవుణ్ణి చూసుకుంటాం, మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you so much.
देखिए बगल में शीतला घाट है, शीतला माता का मंदिर है वो लाल वाला।
हाँ, लाल वाला है।
हाँ,
शीतला मंदिर है। ओके, पूरा कितना घाट है ना भैया?
यहाँ पे देखिए है 84 घाट।
80 घाट।
हाँ, 84 घाट है, 84।
84 है।
हाँ, तो उसको आपको 40 40 घुमाएगा।
हाँ।
40 घाट।
हाँ।
फिर उसके बाद आपको घुमा के जहाँ से लेके आए वहाँ पर उतार देगा।
हाँ।
सब घाट बताते हुए जाएगा।
हाँ।
आपको 84 घाट, 64 घाट घूमना है तो उसका अलग चार्ज होता है, मतलब कि और दूर पड़ेगा ना।
ओके।
हरिश्चंद्र से।
हरिश्चंद्र से फेमस घाट है।
हाँ, फेमस।
इसे पिंडम पटनम आएगा तो पूरा में।
हाँ। हाँ।
वर्ल्ड वाइज is they.
देखिए इसके बगल में अहिल्या बाई घाट है।
हाँ।
अहिल्या बाई महारानी जो थी।
अहिल्या। अहल्या।
हाँ, अहिल्या बाई।
अहिल्या बाई।
हाँ, तो उनके नाम पर घाट है।
आओ, तेलुगु में फेमस पेर है ना अम्मा, अहल्या में।
हाँ।
ऐसा लाली घाट, तमिल घाट, यस, फायर देखना, हरिश्चंद्र घाट है। Fire fire fire, Harishchandra Ghat से भगवान है हरिश्चंद्र घाट। हर हर महादेव शंभो शंकर।
ठीक है, प्रणाम कर लीजिए।
इस पूरा घाट है ना?
ये पूरा घाट 80 तक पड़ेगा ना, ये दूर है।
हाँ। दूर है, नो प्रॉब्लम, कोई नहीं प्रॉब्लम। बहुत अच्छा सुंदर है, बहुत बहुत।
देखिए, अभी जितना आए हैं ना उतना भी जाना पड़ेगा।
हाँ ओए नो प्रॉब्लम, कोई नहीं प्रॉब्लम है। ओके।
హర హర మహాదేవ శంభో శంకర. ఇంకా మునుగో, ఇంకా మునుగో, ఇంకోసారి మునుగో. అప్పుడు సరిగా మునగలే, ఇంకోసారి మునుగో. అంతే, సూపరు. రా. దా. కట్ చేసేలే.
ఆడే ఉండు, ఆడే ఉండు, ఆడే ఉండు.
హాయ్, హలో, నమస్తే. కాశీ, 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 కాశీకి రావాలనే నా కల నిజమైంది. ఎన్నో అడ్డంకులున్నా ఈసారి మాత్రం మా కాశీ భగవంతుని దర్శించుకోవడం జరిగింది. దర్శంగా మామూలే. మీరందరూ కూడా కాశీని దర్శించుకోండి. హాయ్.
పరివార పిండ ప్రదానం అహం
సహితం పిండ ప్రదానం మహం.
एकदम गीला। दिवाकर సూర్యాయ
దివాకర సూర్యాయ నమః.
ఓం భూ ఓం తత్సవితు వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
ఓం భూం ఓం వరేణ్యం భర్గో దేవస్య ఎమ్ము మధు, మల్లమ్మ, భీమయ్య, T Lalithamma, T Kuppayya Naidu, Gopikrishna, Radhakrishna, Jayamma, Vemu, Rakesh, Janakiramu, Lakshmipathi, Shakuntala, Yashodamma, Bangarayya, Dhanamma, Sambasivanaidu, Jayamma, Putta Varadarajulu, Prabha, Govindaiah, Narasimhu, Ramapathi, Putta Mangapathi, Bheemaiah,
ॐ महाप्राणदीपं शिवं शिवं महोङ्काररूपं शिवं शिवं महासूर्यचन्द्राग्निनेत्रं पवित्रं महागाढतिमिरान्तकं सौरगात्रं महाकान्तिबीजं महादिव्यतेजं भवानी समेतं भजे मञ्जुनाथम्। ॐ नमः शङ्कराय च मयस्कराय च नमः शिवाय च शिवतराय च भवहराय च महाप्राणदीपं शिवं शिवं भजे मञ्जुनाथं शिवं शिवम् अद्वैतभास्करम् अर्धनारीश्वरम्।